అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారిని చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారికి సినిమాలో యాక్టింగ్ చేయటం తెలుసు కానీ తాను నిజ జీవితంలో యాక్టింగ్ చేయటం రాదండి. ఎందుకంటే ఈ మధ్య ఒక రెండు మూడు తొక్కిసలాటలు జరిగినాయండి. తెలంగాణలో పుష్ప టూ రిలీజ్ సందర్భంగా ఒక మహిళ తొక్కిసలాటలో చనిపోవటం ఒకటి, ఆమె అబ్బాయి అతను కూడా తొక్కిసలాట్లలో సీరియస్గా ఉండటం, అంతేకాకుండా తిరుపతిలో కూడా ఈ మధ్య తొక్కిసలాట జరిగి కొంతమంది చనిపోవటం, కొంతమంది క్షతగాత్రులు అవ్వటం. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు అతను చింతిస్తూ, ఇది మా తప్పు, మమ్మల్ని క్షమించండి, దీనికి ఎవరైతే బాధ్యులయ్యారో, ఈ యొక్క సంఘటన జరగటానికి ఎవరైతే బాధ్యులయ్యారో వాళ్ళు కూడా క్షమాపణ కోరాలి అని పవన్ కళ్యాణ్ గారు ముక్కుసూటిగా మాట్లాడిండండి. అందుకే నేనేమంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారికి సినిమాలో యాక్టింగ్ చేయటం తెలుసు కానీ నిజ జీవితంలో అతనికి యాక్టింగ్ చేయటం రాదండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో ఉన్నారు కాబట్టి ఏ నాయకుడైనా సరే మనం ప్రజల్లో ఉన్నప్పుడు ప్రజలకు మనం ఏమైనా తప్పులు మన పట్ల జరిగినట్లయితే ప్రజలకు జవాబు చెప్పే విధంగా ఉండాలని చెప్పి కోరుకునే నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అయితే తిరుపతిలో వైకుంఠ దర్శనానికి టిక్కెట్లు ఇచ్చే సందర్భంగా జరిగిన ఈ ఇష్యూ మీద పవన్ కళ్యాణ్ గారు సారీ చెప్పిండు. ఎందుకంటే అతను ఉద్దేశం ఏంటంటే తొక్కిసలాట్లలో కొంతమంది చనిపోయారు కాబట్టి అది ఎవరైనా సరే, నేనైనా ఆ స్థానంలో ఎవరైనా ఉన్నా ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సిందే. మన పట్ల ఒకవేళ తప్పు జరిగినట్లయితే ప్రజలకు సమాధానం చెప్పాలి, సారీ చెప్పాలని చెప్పి అతను డిమాండ్ చేసిండు. అయితే మనం దీని గురించి ఒకసారి మాట్లాడుకునేటట్లయితే దీనికి బాధ్యత ఎవరిది? ఇటు ప్రభుత్వానిదా లేక పోలీస్ వ్యవస్థదా అనుకునేటట్లయితే ఖచ్చితంగా మాత్రం ఎవరైనా ప్రతిపక్షంలో ఉన్న వారైనా బాధ్యత అనేది ఇటు ప్రభుత్వానిది అటు పోలీస్ వ్యవస్థది కూడా అనుకుంటారు. అయితే ఖచ్చితంగా ఇటు పోలీస్ వ్యవస్థ మీద అటు ప్రభుత్వం మీద ఏలెత్తి చూపిస్తారు ఎవరైనా కానీ. అంతేకాకుండా అక్కడ పనిచేస్తున్న అధికారులు కూడా. ఇంకో విషయం ఏంటంటే సినిమా ఈవెంట్లలో కానీ లేకపోతే ఏదైనా ఫంక్షన్లలో కానీ వేరే విధంగా ఎక్కడైనా తొక్కిసలాట ఒకవేళ జరుగుతున్నట్లయితే అక్కడ ఆర్గనైజేషన్ చేసేవాళ్ళు కానీ వాళ్ళు పోలీసు వారి పర్మిషన్ తీసుకొని పోలీసు వారి సలహాలను పాటిస్తూ అక్కడ ఆర్గనైజేషన్ చేసేవాళ్ళు ఇవన్నీ కూడా పాటించినట్లయితే కొంతవరకు ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా చేసినట్లయితే ఏమైనా ఇబ్బందులు జరిగినట్లయితే వాళ్ళు బాధ్యత తీసుకోవాల్సి వచ్చింది. తిరుపతి దేవస్థానం దగ్గర జరిగిన తొక్కిసలాటలో పూర్తి బాధ్యత ఎవరిది అన్నట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వందే అనొచ్చు. అందుకనే పవన్ కళ్యాణ్ గారు అట్లాగే చంద్రబాబు నాయుడు గారు వేరువేరుగా వెళ్ళి అక్కడి పరిస్థితులు కనుక్కొని వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎక్స్గ్రేషియా ప్రకటించి, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు పూర్తి బాధ్యత ప్రభుత్వందే అని చెప్పి సారీ చెప్పారు. అయితే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఒక ఈవెంట్లో పాల్గొని అక్కడ ఏం మాట్లాడారంటే, ఖచ్చితంగా ఈ సంఘటనకు ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది, దానికి నేను చాలా చింతిస్తున్నానని చెప్పి, అంతేకాకుండా అతను సారీ కూడా చెప్పిండు. కానీ ఈ సంఘటనకు ఇంకా బాధ్యులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సారీ చెప్పాలని చెప్పి డిమాండ్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. మరి ప్రభుత్వం తరపున నేను సారీ చెప్పినప్పుడు తిరుపతి దేవస్థానం తరపున ఈఓ, చైర్మన్, ఏఈఓ వీళ్ళు సారీ చెప్పొద్దా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కొద్దిగా గట్టిగా డిమాండ్ చేశారు. మరి వీళ్ళు సారీ చెప్పొద్దా? చెప్పాల్సిందే, మరు వేరే దారి లేదు, మీరు ఖచ్చితంగా సారీ చెప్పాల్సిందే అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేశారండి. అలాగే తిరుపతి దేవస్థానానికి సంబంధించిన పోర్టు సభ్యులు వీళ్ళందరూ కూడా ఇప్పటి వరకు ఎందుకు సారీ చెప్పలేదు, చెప్పాల్సిందే అని పవన్ కళ్యాణ్ గారు ముక్కుసూటిగా అడిగాడు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలో నిజం మాత్రం వందకు వంద శాతం ఉంది. ఎందుకంటున్నానంటే మంచి జరిగినట్లయితే అది మన ఖాతాలో వేసుకుంటారు, కానీ చెడు జరిగినప్పుడు మాత్రం మన ఖాతాలో వేసుకోరు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది అదే. ఏదైనా మంచి జరిగినట్లయితే మీడియా ముందుకు వచ్చి ఎవరైనా కానీ, అది రాజకీయ నాయకులే కావచ్చు, ఇంకొకలే కావచ్చు, ఎవరైనా కావచ్చు, అక్కడ మంచి జరిగినట్లయితే ఖచ్చితంగా ఎవరు పిలవకపోయినా వాళ్ళే మీడియా వాళ్ళని పిలిచి మరీ అది మన ఖాతాలో వేసుకోవడానికి మాత్రం ప్రయత్నిస్తారు. కానీ చెడు జరిగినప్పుడు అప్పుడు ఎందుకు రారు? అప్పుడు ఎందుకు ప్రజలకు సమాధానం చెప్పరు? ఇది మా బాధ్యతే అని చెప్పి వాళ్ళు ఎందుకు గట్టిగా చెప్పలేకపోతారు? మరి దీనికి ఎవరు బాధ్యులు? ఇది కదా పవన్ కళ్యాణ్ గారు అడిగింది. అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పాలంటే సక్సెస్ వచ్చినప్పుడు మన ఖాతాలో వేసుకోవటం, అదే ఫెయిల్యూర్ వచ్చినప్పుడు మరి మన ఖాతాలో వేసుకోరు. అప్పుడు ఫెయిల్యూర్ వచ్చినప్పుడు దీనికి బాధ్యులు ఎవరు? ఇదే కదా పవన్ కళ్యాణ్ గారు అడిగిన విషయం. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా అన్నట్లయితే ఉంది. ఆ విజువల్స్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా వాస్తవం ఉంది. మరి ఇది ఎవరి తప్పు? ఎవరి వల్ల ఇలా జరిగింది? ఎవరి అశ్రద్ధ వల్ల ఇలా జరిగినట్లు? కొంతమంది ప్రాణాలు పోయినాయి. ప్రాణాలు పోయినాయి కాబట్టే పవన్ కళ్యాణ్ గారు స్పందించటంలో ఎంతైనా నిజముందని చెప్పుకోవాలి. మరి ఇప్పుడు ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఓ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలో నిజం ఉంది. ఎందుకంటే ఎక్కడో పవన్ కళ్యాణ్ గారు మీడియా సమావేశం పెట్టి చనిపోయిన వారికి ఇంత ఎక్స్గ్రేషియాని మేము ప్రకటిస్తున్నాం, అంతేకాకుండా ఆ కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నామని చెప్పలే. చెప్పిందే కాకుండా ఇక్కడ దీనికి ఎవరైతే బాధ్యులైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా సారీ చెప్పాలని చెప్పిండు. ఈ వీడియో స్టార్ట్ చేసినప్పుడే నేను ఒక మాట చెప్పా, పవన్ కళ్యాణ్ గారికి సినిమాలో యాక్టింగ్ చేయటమే తెలుసు, కానీ నిజ జీవితంలో ఆయన ప్రజల్లో ఉన్నాడు కాబట్టి, ఒక ప్రజా నాయకుడు కాబట్టి, ఒక రాజకీయ నాయకుడు కాబట్టి, ఒక పార్టీకి అధినేత కాబట్టి అతనికి నిజ జీవితంలో యాక్టింగ్ చేయటం చేత కదని చెప్పి ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడటమే పవన్ కళ్యాణ్ గారు చేసేది. ఎందుకంటే మనం పవన్ కళ్యాణ్ గారి ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నా సరే అతను తప్పు చేసినా, అతని నాయకుడు తప్పు చేసినా, అధికార పార్టీ తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా కానీ తప్పుని తప్పని ఒప్పుకునే పవన్ కళ్యాణ్ గారు ఎవరు తప్పు చేసినా సరే ఆయన ఖచ్చితంగా నిలదీసి అడిగే వ్యక్తి. అందుకే పవన్ కళ్యాణ్ గారికి సినిమాలో యాక్టింగ్ చేయటం తెలుసు, కానీ నిజ జీవితంలో మాత్రం యాక్టింగ్ చేయటం రాదండి. ఏది ఏమైనా కానీ ఇటువంటి విషయాలు జరగకుండా, తొక్కిసలాట జరగకుండా, ఎవరి ప్రాణాలు కూడా పోకుండా ఉండాలని కోరుకుంటూ మా వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్క. మా ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు తేవడానికి ప్రయత్నిస్తామంట. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.